కాయత్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వమతే పతీనాం నమో నమో సూతాయ హంత్యాయ వనావద సత్వానాం పతయే నమో నమః. నమః సహమానాయ నివ్యంగినే స్తేనానాం పతయే నమో నమో నిషంగినాం పతయే నమో వో నమో నమో ఆయుష్యద్భ్యో విశ్వజద్భ్యశ్చ వో నమో నమో అస్యద్భ్యో విద్యద్భ్యశ్చ వో నమో నమో ఆసీనో అశ్వపతిభ్యశ్చ వో నమో నమః. నమ ఆవ్యాధో నమో మహద్భ్యక్షుల్లకేభ్యశ్చ వో నమో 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 రథే సేనాభ్యస్సేనానిభ్యశ్చ వో నమో నమో శిక్షుభ్యసో నమో నమః. నమో భవాయ చ రుద్రమస్మో బృహతే చ వర్షీయతే చ నమో ద్వా సంవద్వనే చ నమో దూతాయ చ వహితాయ చ నమో నిషంగినే చ శురమదే చ నమస్తీక్ష్ణే చ వే చార్జునే చ నమః స్వాహ హర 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 నమః సోమాయ చ స్వావసోన్యాభరాత్వన్నః త్వం హిమం యోగిభోత్యోజా స్వయం భూద్భామోభిమాదశాః విశ్వజశ్చరిస్సహరిస్సహ స్మితవక్రత్వాతావిశస్య పదేతః తంత్వామన్యోక్రదుజ్జిహీలాహం స్వాతనోర్బల సర్వాన్ పదే చేన సహో వజ్రన్నభిమావావస్వహరావదస్యో నృతవో వ్యాప్యే అభిప్రేహి దక్షిణతో.
అక్క, అమ్మనాక అక్క, చూడక.
అది తెచ్చుకో.
ప్రవీణ్.
అక్కడ అల్పాహారము స్వామి ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచూ ఉన్నాము. దయచేసి వెళ్ళొద్దండి, కూర్చోండి.
మనం ఈ వారసత్వాన్ని మనం నిలపడంతో పాటు మనం రాబోయే మన తరాలకి అందించాల్సిన బాధ్యతని గుర్తు ఆలోచన చేసి ప్రాపంచిక సుఖాల్లో మునిగి తేలే మనకి మన జీవితం యొక్క లక్ష్యాన్ని గుర్తు చేయడం కోసమే ఇలా నిజంగా శివుడు ఉన్నాడా? ఘోరాలు గమనిస్తున్నా, అనేక పాపకర్మలు చేసేవాళ్ళు సుఖంగా సుభిక్షంగా ఉండడం కష్టాలు కలగడం చూస్తూ ఉన్నారు. మనకు అప్పుడు సందేహం వస్తుంది, నిజంగా శివుడు ఉన్నాడా? ఉంటే ఏం చేస్తున్నాడు? ఇంత అన్యాయం జరుగుతున్నా చేసినా గానీ ధర్మబద్ధంగా మనం జీవించినప్పుడే ఆ శివుడు మనల్ని కాపాడుతాడు. ఉదాహరణకి రావణ బ్రహ్మను మించిన శివభక్తు చావు లభించిందా లేదా? కాబట్టి మన దేవుడు పాపులను రక్షించడు. పాపులను రక్షించేవాడు మన దేవుడు కాదు. మన దేవుడు ఏంటి? మన దేవుడు ధర్మాన్ని కట్టుబడి ఎవరైతే జీవిస్తారో వాళ్ళని మాత్రమే మన దేవుడు రక్షిస్తాడు. అది మనం మన యొక్క